ఇప్పుడు ట్విట్టర్ మనం ఓపెన్ చేసి చూసాం అనుకోండి, ఎక్స్ ఓపెన్ చేస్తే మీకు TikTok ట్రెండ్ అవుతూ ఉంది. TikTok ఎందుకు ట్రెండ్ అవుతుందంటే TikTok మళ్ళీ ఇండియాకి తిరిగి రాబోతుంది అని చెప్పేసి ఊహాగానాలు స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే చాలామందికి TikTok ఇండియాలో VPN లేకుండా ఓపెన్ అవుతుందని చెప్పి కొంతమంది పోస్ట్ చేస్తున్నారు. నార్మల్గా అయితే ఓపెన్ అవ్వట్లేదు. TikTok website మనం ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే మనకి VPN లేకుండా అయితే ఓపెన్ అయితే అవ్వట్లేదు. తొందరలో దీని మీద బ్యాన్ తీసేయొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇండియాకి చైనాకి మధ్య సంబంధాలు బాగాలేవు. ఇండియా ఫ్లైట్స్ చైనాకి డైరెక్ట్ కూడా వెళ్ళవు. ఇప్పుడు డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఓపెన్ చేశారు. అంతేకాకుండా వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పారు, చైనా ఫైనాన్స్ మినిస్టర్, ఇండియాతో మేము ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కూడా మాట్లాడుతున్నాము, డైరెక్ట్ ఇండియా నుంచి చైనాకి, చైనా నుంచి ఇండియాకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అయ్యేలా కూడా చూస్తామన్నట్లు కూడా చెప్తున్నారు. ట్రంప్ వల్ల ఇండియా చైనా మధ్య సంబంధాలు బలపడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ బ్రిక్స్ నేషన్స్ని కొద్దిగా దూరం ఉంచుతున్నాడు. ముఖ్యంగా రష్యాకు సపోర్ట్ చేసే వాళ్ళందరినీ దూరంగా ఉంచుతున్నాడు. చైనా అంటే అసలు పడదు వాళ్ళకి, ఎందుకంటే చైనా ఎదుగుతుంది కాబట్టి చైనా అంటే అసలు పడదు అమెరికాకి. సో ఇట్లా అందరిని దూరం పెట్టేశారు. ఇవన్నీ మేబీ కలుస్తున్నట్లున్నాయి అమెరికాకి కొద్దిగా ఆపోజిట్గా బెటర్ శక్తిలాగా ఎదగడానికి. మరి చూడాలి, ఒకవేళ ఇది కానీ నిజమైతే మాత్రం TikTok తొందరలో మనం చూడొచ్చు. ఇప్పుడు వరకు అయితే క్లారిటీ లేదు. మీరు TikTok వచ్చేస్తుంది అంటే మాత్రం ప్రజెంట్ అయితే నమ్మకండి.